హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఒక గిరిజన కుటుంబం గురించి మనం తెలుసుకున్నాం. వాళ్ళు పొద్దున్న లేస్తే ఏం చేస్తారో, వాళ్ళ జీవన విధానం ఏంటంటే మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఒక కుటుంబంలో ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటే పొద్దున్నే ఒక మనిషి లేచి ఏదో నోట్లో ఏదో పొళ్ళు వేసుకొని వెళ్ళిపోతారు ఇంకా పొలానికి. ఆ పొలం కూడా తక్కువ దూరం ఉండదు, మినిమం 3 కిలోమీటర్ల అవతల ఉంటుంది. కొండలు దాటాలి, గుట్టలు దాటాలి, వాగులు దాటాలి, వంకలు దాటాలి, చాలా దూరం వెళ్ళాలన్నమాట. సో వెళ్ళేసి అతనికి వెళ్ళిపోయి ఇంకా అక్కడ పొలం పనులు చేసుకుంటారు. పొలం దున్నేదే ఏదైనా ఉంటే చేసుకుంటూ ఉంటారు. సో ఇంకా మిగతా వాడు వచ్చేసి ఒక 10 గంటలకు 11 గంటలకు అట్లా వేసి ఇంట్లో ఉన్న గంజి కాసుకొని ఆ గంజి కానీ రాగి జావ కానీ తీసుకొని బయలుదేరిపోతారు అనమాట.
ఇలా ఉంటుంది దారి. లే ఈ సన్న దారి ఏమిటి నడుచుకుంటూ వెళ్ళాలా. ఈ దారి కూడా మరీ దారుణంగా అయిపోయింది. ఉమ్మ చూడు మొత్తం వర్షం పడి బురద బురద అయింది అనమాట. చూడండి కాలు అయితే జారిపోయేటట్టుంది. ఇదిగోండి ఇటు ఇటు దారి వెళ్ళాలి, కానీ ఇటు మొత్తం బురద అయిపోయిందని చెప్పేసి ఇటు మళ్ళీ దారి చేసినారు. ఇదండి ఇది కూడా మొత్తం బాగా గుడ్లని తొక్కేసి మొత్తం ఎంతెంత లోతు లోతుకు అయిపోయిందో. కాలువ మళ్ళీగా వారుతా అంటే దాన్నే మంచిగా చదును చేసి ఊరేసినారనమాట. ఇదో చూడండి మొత్తం ఇదండి చిన్న కాలువలు ఇదంతా. దాని పక్కనే చిన్న పాక ఉంది కాపలాకి. ఎవరు ఉండరో లేరో, లోపల దొంగలు ఉండరేమో, ఎవరు లేరు, క్లోజ్ చేసిర్రు. చిన్న ఇక్కడ కూడా వేసిర్రు చూడండి కొన్ని. అదంతా కాలువ, అదంతా ఈ కాలువలోనే వరి వేసిర్రు అంటే గ్రేట్ అబ్బాయిలు. ఓ అబ్బా చూడండి ఫ్రెండ్స్, పెద్ద కాలువ ఇది. కాలువ వాగు, పెద్ద వాగు. వర్షాకాలంలో ఫుల్ మునుగు ఉంటుంది అనమాట ఇది. ఈ కాలువ దాటుకొని పోవాలి చేను దగ్గరికి. చూడండి ఎంత లోతు ఉంటుందో. మనోడు ఎటు వెళ్తే అటు వెళ్ళాలి, లేకపోతే కానీ మునిగిపోతాను నేను. ఎటు అడ్డం ఎటో పట్టకపోతాండు మనోడు, రాంగ్ రూట్లో పట్టకపోతాండు. అబ్బా డౌట్ వచ్చింది నాకు.
తక్కువ ఉన్నాయిలే నీళ్ళు, ఎక్కువేం లేదు, లోతేం లేదు. అది ఓయ్ ఓయ్ ఇంకా నడుస్తానే ఇంకా నడుస్తూనే ఉన్నాం. ఇంకా అడవి మాత్రం వస్తా ఉంది కానీ అడవి దాటి అయితే చేను అయితే వస్తలేదు. ఎంత దూరం ఉన్నది ఏమో తెలియదు. మావాడైతే తీసుకెళ్తూనే ఉన్నాడు. ఈయన సంగతి చెప్దాంలే, ఉండు నడిపిద్దాం వీడు, నేను రాను రాను చేను దగ్గర కంటే తీసుకెళ్ళిపోతానని ప్లాన్ చేసినట్టున్నాడు నా మీద. నవ్వుతున్నారు పక్క తిరిగి నవ్వుకుంటాడు. అమ్మా ఎట తెలిసిపోయిందిరా బాబు నా ప్లాన్ అని. చేనికి పోదామా ఒకసారి చూపి చేను చూపి అని అంటే, నాకు పని ఉంది నేను బయటికి వెళ్ళాలండి. ఏమంత గవర్నమెంట్ జాబ్ అంటే గవర్నమెంట్ జాబ్ కంటే ఎక్కువ అన్నాడు. అంటే ఈ గల్లీకి ఈ గల్లీ కాకపోతే ఆ గల్లీ, ఆ గల్లీ కాకపోతే ఈ గల్లీ, ఏదో గల్లీ తిరగడం, ఎవరో ఒక చిలకలను పటాయించడం, తిరుగుతానట. అదే డ్యూటీ. అంత బిజీ డ్యూటీ అనమాట మనోడికి. ఖాళీగా ఉన్నప్పుడు మేకలు పోతాడు లేదా గొడ్లకు పోతాడు. గొడ్లకు పోతే ఖాళీగా ఉంటాడా? ఇంకో గొడ్ల కాడ లైన్ వేసుకుంటాడు. అదే పని. మరి మంగ పోతానే ఉంది. ఇది వచ్చేసినాం ఫ్రెండ్స్, ఇదే పత్తి చేను దగ్గరికి వచ్చేసినాం. ఇంతసేపు నడిచి నడిచిన తర్వాత ఇప్పుడు వచ్చినాం అనమాట. మధ్య మధ్యలో కొన్ని చెట్లు ఏంటి అనుకుంటున్నా, ఈ పనస చెట్లు కదా, ఈ పెద్దవి జీడి చెట్లు కదా. ఓకే, జీడి మొక్కలు బాగానే పెరిగింది పత్తి. ఎన్ని రోజులైంది వేసి?
ముందు
3 నెలల? ఓకే. ఇదేంటిది ఇది? ఈ తీగ కాకరకాయదా?
కాకర
ఇదిగో అండి, జస్ట్ ఊరిక మొక్కజొన్న చల్లినట్టుండు. చల్లిరా నాటిరా? చల్లినేటియా నాటినేటియా? ఇది మొత్తం జల్లిర్రు అనమాట మొక్కజొన్న. సో పొద్దున్నే మా బావగారు వచ్చేసి మొత్తం ఇదంతా దుక్కు తిన్నారు. ఇక్కడ ట్రాక్టర్లు ఉండవు కదా, జస్ట్ ఓన్లీ ఎద్దులతోటి నాగళ్ళు.
నాగేం
ఏ కిందండి ఎంత దున్ని ఏం పంట వేసి దానికి ఇందులో?
పప్పులు తెలిసి
పప్పులు, కందులే కదా, చిట్టి బొబ్బర్లా?
బొబ్బర్లు
ఓకే.
బొబ్బర్లు పెసర్లు.
చిట్టి బొబ్బర్లు పెసర్లు అవి వేసేదానికి మొత్తం దుక్కు తినేరు అనమాట. ఈసారి ఎందుకు లేటుగా వేస్తాను, ఎందుకంటే మధ్య ఫుల్ వర్షాలు ఉన్నాయి కదా, వర్షాలకు ఏమైతే ఏమని చెప్పేసి కొద్దిగా లేటుగా వేస్తాను. సో ఇది కూడా ఇక్కడ ఏమి పొలాలకి ఏం కరెంట్ గిరెంట్ ఉండదు, అడవిలో కదా, మోటార్లు గట్ల ఏముండవు. వర్షాలకు వర్షాలుగా పండాలన్నమాట. ఒకవేళ పండినా కూడా ఇక్కడ నుంచి మనం అక్కడికి ఇంటికాడికి మోసుకొని పోవాలి. మోసుకొని పోయినా కూడా సరిగా ధర పలకవు. వాళ్ళు వస్తారుగా ఎవరు, సావుకారులు. సావుకారులు వచ్చేసి ఇదేంటి వర్షాలకే కదా పండేది, మందులు ఉండదు ఏముండదు, కొంచెం తక్కువ పండుతాయి. అవి కనీసం తిననీకి కూడా రావు. ఇన్ని కష్టపడతారు కదా దాదాపు 6 నెలలు, ఆ కష్టపడిన ఖర్చులు కూలి కూడా రాదన్నమాట. నా చిన్నప్పుడేం చూసిన నాగళ్ళు మళ్ళీ ఇప్పుడు చూస్తాను. ఇప్పుడంతా ట్రాక్టర్లే కదా, ఇప్పుడు నాగళ్ళు ఎవరు దున్నుతారు? ఇది ఒకటి. ఇది
ఫ్రెండ్స్, మేము వచ్చేటప్పుడు చాలా లేట్ అయిపోయింది అనుకుంటా. సో అందుకని చెప్పేసి ఎడ్లను ఇప్పేసుకొని ముందు వచ్చిన ఆయన వాటికి మేత కంపల్సరీ కావాలి కదా. సో ఇంతసేపు దున్ని కష్టపడి ఉంటాయి. సో మనిషికి లేకపోయినా తట్టుకోగలడు, అవి దున్ని కష్టపడ్డాయి కాబట్టి అవి తట్టుకోలేవు కదా అనేసి వీటి ఎడ్లను ఇప్పుకొని వాటికి మేత కోసం అడవికి వెళ్ళిపోయిండు.
ఇక్కడ ఈ కొండలలో బ్రతికే వాళ్ళ జీవితం పరిస్థితి, ఇంత కష్టపడి ఇంత దూరం వస్తేనే కానీ చేను దొరకదు. చేను దొరికినా చేను వేసుకున్నా కూడా ఈ సరిగా పండవు. ఒకవేళ అంత అరకొర పండినా కూడా అవి సరిగా రేటు కూడా పలకవు. ఇంత దూరం వచ్చి తీసుకొని పోలేరు కూడా ఎవరు. వాళ్ళు నచ్చిన రేటుకు అడిగితే తీసుకొని వెళ్ళిపోవాలన్నమాట. రెండు పైకి మొత్తం ఎంత పొడవు ఉందో పెద్ద చెట్టు ఇది. పైన కూడా చూడు మొత్తం భయంకరమైన అడవి ఇది. ఒక్కరికి పోయినామా కథం అంతే కథం, ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగి రాము ఇంకా. ఓ చూడు మొత్తం అడవి, చుట్టూ అడవి ఇది. రే మనిషి చూడు, ఎవరో పెద్ద మనిషి, గొడ్ల కాపు మనిషి. అదో కర్ర చూడు, దగ్గరికి వస్తే కాళ్ళు కొడుతున్నట్టు ఆ మనిషి. నీకు గొడ్లు తోలకొచ్చింది ఇదిగో చూడు అన్ని గొడ్లు. ఇదిగో ఈ మనిషి ఒక మనిషి, పెద్ద మనిషి. ఈ మనిషి ఒక కర్ర పట్టుకున్నాడు. మధ్యలో మధ్యలో అడ్డు కాసిర్రు అనమాట. ఇటు ఇటు పోతా పోయిండు, మళ్ళీ తిరిగి వస్తాడు అని అడవిలో అడ్డు కాసిర్రు. అడ్డు కాసేసి కాళ్ళు ఇరగొట్టేసి డబ్బులు పట్టుకొని పోదామని.